Hi friends, welcome to our channel P S R T V media. Bigg Boss fourth week elimination అయితే ఇప్పుడే జరిగింది. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ అయితే అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సోనియా అన్నమాట. అవునండి, సోనియా ఇప్పుడే ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి అయితే తన కారులో బయటకు వెళ్ళింది. సో కారు వస్తుంది కదా, ఇదే కారులో సోనియా అయితే బయటికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు పండగ చేసుకుంటారనే చెప్పొచ్చు. సోనియా కారు వెనకాలే నాగార్జున గారు కూడా తన కారులో బయటకు వచ్చారు. అయితే అందరూ ఆదిత్య ఎలిమినేట్ అవుతాడనుకున్నారు, కానీ సోనియా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి soniya elimination ఫెయిరా అన్ఫెయిరా అనేది కామెంట్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అరే అరే, ఎంతసేపు పోతారు?
జూమ్ లేకపోతే.